ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఈరోజు నవంబరు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ప్రస్తుతము నవంబర్ నెల అంటే కార్తీక మాసం నడుస్తూ ఉంటుంది. కార్తీక మాసం విశేషంగా శివుడి పూజకి, విష్ణుమూర్తి పూజకి కూడా చాలా ముఖ్యమైన మాసంగా, ఇద్దరు హరిహరులు ఇద్దరికి సంబంధించిన మాసంగా కార్తీక మాసాన్ని చెప్పుకుంటాము. తదుపరి 12 రాశుల్లో తదుపరి రాశి మిధున రాశి. మిధున రాశికి అధిపతి బుధుడు. మిధున రాశిలో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఉంటాయి. మిధున రాశి లగ్నంగా చేసుకుంటే గ్రహాల చలనం ఎలా ఉంది అని అంటే, మిధున రాశిలో ఉండవలసినటువంటి గురువు అతిచారం వల్ల అక్టోబర్ 20వ తారీఖున కర్కాటకంలోనికి వచ్చారు. ఇక్కడ కర్కాటకంలోనే ఈ నెల అంతా, అంటే నవంబర్ నెల అంతా కూడా గురువు కర్కాటకంలోనే ఉంటారు. తర్వాత సింహంలో కేతు ఉన్నారు, కన్యలో శుక్రుడు ఉన్నారు, తులలో రవి ఉన్నారు, వృశ్చికంలో కుజుడును బుధుడు ఉన్నారు, కుంభంలో రాహు ఉన్నారు, మీనంలో శని వక్రించి ఉన్నారు. అయితే అక్టోబర్ 28న కుజుడు తుల నుంచి వృశ్చికానికి వచ్చారు. నవంబర్ 17వ తారీఖున రవి తుల నుంచి వృశ్చికానికి వస్తారు. నవంబర్ 3వ తారీఖున శుక్రుడు, కన్యలో ఉన్న శుక్రుడు తులలోనికి వస్తాడు, అంటే తన స్వరాశిలోనికి వస్తాడనమాట. ఇక ఈ నెలలో అక్టోబరు 22 నుంచి నవంబర్ 21 వరకు కూడా కార్తీక మాసం ఉంది. నవంబర్ 21 అమావాస్య కార్తీకం అయిపోతుంది. తర్వాత మార్గశిర మాసం మొదలవుతుంది. మార్గశిర మాసంలో ముఖ్యంగా మహాలక్ష్మీదేవిని పూజించాలి. అది విశేషమైన లక్ష్మీ పూజల మాసం అన్నమాట. అంటే మార్గశిర మాసంలో శుక్రవారం నాడు కాక గురువారం నాడు లక్ష్మీదేవిని పూజించాలి. ఇక నవంబరు 26/11/2025 నుంచి 16/2/2026 వరకు ఇన్ని నెలలు శుక్రమౌఢ్యం ఉంది. అందువల్ల ఏవైనా శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, శంకుస్థాపనలు, ఏ శుభకార్యమైనా సరే నవంబర్ 26 లోపునే చేసుకోవాలి. నవంబర్ 26 నుంచి ఫిబ్రవరి 16 వరకు వచ్చే సంవత్సరం ఈ శుక్రమౌఢ్యం ఉంది కనుక ఏ శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు చేయడానికి వీలు కాదు. ఇక మిథునంలో ఉన్న మిథున రాశిలో పుట్టిన వారికి ఎలా ఉంటుంది ఈ నెల శుభాశుభ ఫలితాలు ఇప్పుడు చెప్తాము. వీళ్ళకి ఈ మాసం బాగుందనే చెప్పవచ్చు. సమాజంలో పేరు ప్రతిష్టలు ఉంటాయి. వీళ్ళకి చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తారు. ఇక మీకేంటంటే ధనాదాయం చాలా బాగుంటుంది. మీకు పూర్వం ఏవైనా వసూలు కాని బాకీలు ఉంటే అవన్నీ కూడా మీకు ఈ మాసంలో వసూలు అవుతాయి.
ముఖ్యమైన పనులన్నీ కూడా మీరు సంపూర్ణంగా చేయగలుగుతారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా ముఖ్యమైన పనులు చేయగలుగుతారు. ఇంకా వృత్తి, ఏ రకమైన వృత్తి చేసే వాళ్ళకైనా సరే ఈ నెల చాలా బాగుంది. అలాగే పరిచయాలు, ఉద్యోగాలు కూడా మీకు చాలా బాగుంటాయి. కొత్తగా ఉద్యోగాలు కూడా దొరుకుతాయి. ఎవరైనా ఉన్న ఉద్యోగం నుండి కొత్త ఉద్యోగంలోకి మారాలి అని అనుకుంటే కనుక ఉద్యోగం మారడానికి ఈ నెల బాగుంది. కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంది. అధికారుల నుంచి మన్ననలు ఉన్నాయి. మీకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని మీ అధికారులు గుర్తించుతారు ఈ మాసంలో. ఇక కొత్తగా మీకు పరిచయాలు పెరుగుతాయి. ఆ పరిచయాల వల్ల మీకు సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అందువల్ల మిమ్మల్ని అందరూ కూడా చాలా గౌరవంగా, అభిమానంగా చూస్తారు. అయితే ప్రయాణాలకు మాత్రం ఈ మాసంలో మీరు సాధ్యమైనంత వరకు వాయిదా వేయడం తప్పనిసరిగా చేసుకోవాలి. తప్పని పరిస్థితుల్లోనే ప్రయాణం బయటకు చేయండి, లేదంటే ప్రయాణాలు చేయకుండా ఉండండి. ఒత్తిడిలు మీకు ఇప్పటి వరకు ఉన్నటువంటి మానసికమైన ఒత్తిడి అంతా కూడా ఈ నెలలో మీకు తగ్గి కొంచెం మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. అలాగే అది ఇందాక చెప్పినట్టు అధికారులకి మీ సలహాలు, మీ సూచనలు అధికారులకు చాలా నచ్చుతాయి. అందువల్ల మీరు వాళ్ళ దృష్టిలో పడ్డము, మీరంటే మీ అధికారులకి ఒక రకమైన ప్రత్యేకమైన అభిమానం జరగడము ఈ మాసంలో మీకు జరుగుతుందన్నమాట. మీరు ఇచ్చే సలహాలు, సూచనలు వాళ్ళు చాలా ఇష్టంగా చేస్తారు. మీకు ఈ మాసం అంతా అదృష్టంగానే చెప్పుకోవచ్చు. ఖర్చులు మాత్రం అదుపులో పెట్టుకోండి. మీరు విపరీతమైన ఖర్చులు మీకు ఉంటాయి, కానీ అదుపులో పెట్టుకోండి. మీ కుటుంబంలో ప్రేమ, అభిమానం చాలా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మీరు ప్రేమతో, మీ అభిమానంతో మీ కుటుంబ సభ్యులందరినీ ఆకర్షిస్తారు. మీకు మీ కుటుంబం అంటే చాలా అభిమానము, ప్రేమ, బాధ్యత కూడా ఉంటుంది. అందువల్ల మీరు మీ బాధ్యతను జాగ్రత్తగా నెరవేర్చగలుగుతారు. ఇంకా బద్ధకం మాత్రం మీకు ఈ నెలలో అస్సలు పనికిరాదు. బద్ధకాన్ని వదిలించుకోండి. ఉద్యోగంలో సానుకూల వాతావరణం ఉంటుంది నార్మల్గా ఉద్యోగం చేసే వాళ్ళకి. విద్యార్థులకైతే మంచి పురోగతి ఉంది. ఈ మాసంలో కార్తీక మాసం సందర్భంగా విష్ణుమూర్తిని, శివుణ్ణి పూజించడము, అలాగే మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించడము మీకు విశేషమైన పరిహారాలు. ఇవి ఈ మిధున రాశికి శుభాశుభ ఫలితాలు.